ముడి పెసలు ఒక టూ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టి తగినన్ని నీళ్లు, తగినంత ఉప్పు వేసుకొని టూ are three whistles రంపించుకోవాలి. మనకు కానీ మెత్తగా బాగా ఎక్కువ టైం నానాయంటే టూ విజిల్స్ చాలు, మరీ మెత్త మెత్తగా అయిపోకుండా. ఇప్పుడు ఒక బాణలు పెట్టుకొని టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని రెండు ఎండుమిరపకాయలు కట్ చేసి వేసి ఒక హాఫ్ టీ స్పూను ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తిరమాతకి మళ్ళీ మినపప్పు, శనగపప్పు ఒక టీ స్పూన్ అది, ఒక టీ స్పూన్ అది వేసి కలియబెట్టుకోవాలి. ఒకరో గోల్డెన్ కలర్ వచ్చేదాకా. ఇప్పుడు దాంట్లో కరివేపాకు కొంచెం వేసుకొని కొత్తిమీర కూడా కాస్త కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవి రెండు కూడా వేసుకొని కొంచెం బాగా కలియబెట్టుకొని మనము ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా పెసలు, ఆ పెసలు కూడా దాంట్లో వేసి శుభ్రంగా అంతా తిరమాత కలియబెట్టుకొని అంతా కలిసిపోయేటట్టుగా బాగా కలియబెట్టుకోవాలి. అంతే, గణపతి స్వామికి పెసల గుగ్గిళ్ళు రెడీ. ఇవి పిల్లలకు కూడా చాలా బలం. మనం అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారి చేసి పెడితే.